హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఇవాళ అయితే కనుక నేను చూపించబోయేటటువంటి సారీస్ నేను మీషో నుంచి తీసుకున్నాను. నేను కట్టుకున్న ఈ సారీ కూడా నేను మీషో నుంచే తీసుకున్నానండి. అన్నిటి లింక్స్ నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే కనుక క్లియర్గా ఒకటే లింక్ ఉంటుంది. సింగిల్ లింక్లో అన్నీ కూడా ఇంక్లూడ్ అయి ఉంటాయన్నమాట. అండ్ ఇంకొక ఇదేంటంటేనండి, ఈ పర్టికులర్ కలర్ కాంబినేషన్ అయితే కనుక ఆల్రెడీ నేను మీకు షేర్ చేశాను. ప్రజెంట్ అయితే కనుక స్టాక్ అవుట్ కనిపిస్తుంది. కానీ దీనిలోనే same as it is fabric మీద బ్లూ కలర్ ఫస్ట్ నుంచి ఉంది. నేనైతే కనుక ఈ కాపర్ ఆరెంజ్ కలర్ ఏదైనా చెప్పొచ్చు, బ్రిక్ కలర్. సో ఇదైతే కనుక తీసుకున్నాను కాబట్టి కట్టుకున్నాను. దీనిలో కూడా బ్లూ కూడా చాలా బాగుండింది. నేను దీని లింక్ కూడా పెడతానండి, ఎందుకంటే ఆల్రెడీ నేను ట్యాగ్ చేస్తున్నాను కాబట్టి దాన్నే మళ్ళీ సెలెక్ట్ చేసి అయితే పెడతాను, మీరు చూడొచ్చు. బట్ స్టాక్ అవుట్లో అయితే కనుక ఉంది. బట్ నేను నిన్న చూసినప్పుడు, ఒకవేళ ఇప్పుడుకి నేను ఏదైనా లింక్స్ జనరేట్ చేసేటప్పుడు అయితే కనుక నేను మళ్ళీ వెళ్ళి ఒకసారి చెక్ చేస్తానండి. ఒకవేళ స్టాక్ ఉంది అంటే కనుక ఓకే, లేకపోతే కనుక నేను మీకు బ్లూ అయితే కనుక తప్పకుండా యాడ్ చేస్తానండి. ఇది నా శారీ డీటెయిల్స్ మొత్తం అంతా కూడా చక్కగా small buti pattern and lace బార్డర్తో అయితే కనుక మంచి ఫ్యాన్సీ శారీ లైట్ వెయిట్లో అయితే కనుక వచ్చింది. బాగుంది కట్టుకుంటే కూడా. సైడ్లో నేను మీకు ఫోటో పెడతాను, then మీకు ఇంకా కూడా క్లియర్గా అయితే కనుక అర్థమవుతుంది. అండ్ ఇంకా నా దగ్గర ఉన్న బ్లౌజ్తో అయితే కనుక జస్ట్ నేను ఇట్లా కాంబినేషన్ సెట్ అవుతుందని వేశానండి. దీనిలో బ్లౌజ్ విషయానికి వస్తే కనుక లేస్ బార్డర్ వచ్చేసి ప్లెయిన్లో అయితే కనుక మనకి దీనిలో కంటిన్యూషన్ ఫ్యాబ్రిక్ బ్లౌజ్ అయితే కనుక వచ్చిందనమాట. ఇవాళ నేను చూపించే సారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. అన్ని లింక్స్ నేను ప్రొవైడ్ చేశాను. ఇప్పుడైతే ఇలా బార్డర్స్ రావడం కూడా బాగా ట్రెండ్ అవుతుంది కదా, చాలా మంది సెలబ్రిటీస్ కూడా కట్టుకుంటున్నారు. అండ్ ఇన్స్టాగ్రామ్ లో కూడా ఇప్పుడు ఇవి బాగా ట్రెండింగ్ లో ఉన్నటువంటి కలెక్షన్ అనమాట. సో చూడండి అండి, సేల్ కూడా ఉంది కాబట్టి సో ఇంకా కూడా బెస్ట్ ప్రైస్ లో ఉంటాయి నార్మల్ డేస్ కంటే కూడా. అన్ని లింక్స్ మీకు నేను డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేసి పెడుతున్నాను. మంచి పట్టు కాన్సెప్ట్ అనమాట. లెహంగాస్ కూడా బాగుంటుంది. అట్ the same time మనకి ఏంటంటే కట్టుకున్నప్పుడే కాకుండా కొంచెం బోర్ అయితే లెహంగా కూడా మీరు రీక్రియేట్ చేసుకోవచ్చు. లేదు లెహంగాకే తీసుకోవాలనుకున్నా కానీ లెహంగా కూడా దీని అయితే కనుక చక్కగా కుట్టించేసుకోవచ్చు. పట్టు కాన్సెప్ట్ లో అయితే కనుక మనకి ఈ సారీ వస్తుంది. మీరు పింక్ కూడా వేసుకోవచ్చు, because border లో అయితే కనుక మనకి బోత్ సైడ్ కూడా మనకి పింక్ కలర్ తో అయితే కనుక ఈ విధంగా కాన్సెప్ట్ అనేది వచ్చింది కాబట్టి. సో శారీ అయితే కనుక ఒకసారి నేను ఓపెన్ చేసి చూపెట్టేస్తానండి. అసలు కంప్లీట్ లుక్ ఎలా వచ్చిందని అయితే కనుక చూద్దాము. ఇదైతే కనుక గోల్డ్ కలర్ బుటీ ఏదైతే శారీ బాడీ కాంబినేషన్ వచ్చిందో అదే జరీ వర్క్ లో అయితే కనుక మనకి ఇది పళ్ళు తీసేసుకున్నారు. బూటీ కాన్సెప్ట్ అయితే కనుక బార్డర్ ఎలా వచ్చిందో అలాగే పళ్ళుకి వచ్చేసింది. ప్లెయిన్ లో అయితే కనుక మనకి ఇది బ్లౌజ్ వచ్చిందండి. చెప్పాలంటే పింక్ వేస్తే కూడా చాలా బాగా కనపడుతుంది అనమాట. సో ఇదైతే కనుక శారీ కంటిన్యూషన్ మనం ఇక్కడ నుంచి అయితే కనుక చూడబోతున్నాం. Very nice design, nice concept. శారీగానైనా gown గానైనా లెహెంగానైనా గోల్డ్ కి ఎల్లో బార్డర్ తో అయితే కనుక చక్కగా హైలైట్ అవుతుంది. సో సింపుల్ గా చక్కగా వేసేసుకోవచ్చు అండి. అండ్ గిఫ్టింగ్ కూడా బాగానే ఉంటుంది. సో అన్నిటి పరంగా కూడా నేను ఆలోచించి ఈ సారీ అయితే కనుక తీసుకున్నాను. సో స్టాక్ అవైలబుల్ గా ఉంది, ఫాస్ట్ గా లేకపోతే ఖచ్చితంగా స్టాక్ అవుట్ అయిపోతుందండి. అన్నిటి పరంగా మీకు అయితే కనుక ఇది కనెక్ట్ అవుతుంది. అండ్ మీషోలో చాలా లేటెస్ట్ గా వచ్చినటువంటి సారీ కాబట్టి అసలు అంటే అసలు అయితే కనుక మిస్ చేసుకోవద్దు. సో శారీ కంటిన్యూషన్ మొత్తం అంతా కూడా మనకి ఇలాగే వచ్చేస్తుంది. ఇంకా కావాలనుకునే వాళ్ళు చూడండి. సింగిల్ కలర్ మాత్రమే దీంట్లో అవైలబుల్ గా ఉంది, కలర్స్ అయితే లేవు. సో ఇట్లా అయితే కనుక మనకి పట్టు స్టైల్ అయితే కనుక వస్తుంది. స్టార్టింగ్ పాయింట్ నుంచి కూడా మనకి ఆ బార్డర్ వీవింగ్ కంప్లీట్ అంతా కూడా మనకి స్టార్ట్ అవుతూ అయితే కనుక వచ్చిందండి. సో సింపుల్ సారీ, చక్కగా పట్టు కాన్సెప్ట్ రిలేటెడ్ లో అన్నిటి పరంగా కూడా మనకైతే యూజ్ అయ్యే విధంగా అయితే కనుక తీసుకొచ్చాను. అండ్ వెరీ లేటెస్ట్ సారీ, నాకు తెలిసి ఇంకెవరు దీని మీద రివ్యూ కూడా ఇచ్చి ఉండరండి, మనమే ఫస్ట్ టైం ఇస్తున్నట్టున్నాము. సో అంత లేటెస్ట్ క్యాటలాగ్ అయితే కనుక మన పేజ్ ఫాలో అయితే కనుక డైలీ అప్డేట్స్ కూడా మీరు ఇలా అయితే కనుక చక్కగా చూసుకుని కూడా డిఫరెంట్ కలెక్షన్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఇది మన ఫస్ట్ సారీ. సెకండ్ సారీ అండి, దీనిలో ఆరెంజ్ అండ్ వైట్ ఏ కలర్ అయినా కానీ బార్డర్ మాత్రం వైట్ ఫిక్స్ అండి. బాగా అనిపించింది నాకు చూడంగానే కాంబినేషన్. నేను ఆరెంజ్ అండ్ వైట్ ఉన్న కాంబినేషన్ వేసుకున్నాను ఫస్ట్ కార్ట్లో చెక్అవుట్ చేద్దామని. నేను కొంచెం సేపు అయినాక వెళ్ళి చెక్అవుట్ చేద్దామని నేను ఫ్రీ టైం చూసుకునేసరికి ఏమైందంటే దీంట్లో ఆరెంజ్ స్టాక్ అవుట్ అయిపోయింది. సరేలే ఆరెంజ్ అయిపోయిందని చెప్పేసి అయితే కనుక నేను బ్లూ కలర్కి వెళ్ళాను. సో దీనిలో ఒక్కొక్క కలర్ ఒక్కొక్క కలర్ ఒక్కొక్క కలర్ స్టాక్ అవుట్ అయిపోతూ వెళ్ళిపోతున్నాయి. సో ఇప్పుడు ప్రజెంట్ ఏం కలర్స్ ఉన్నాయో చూడాలి. ఆ కలర్స్ని బట్టి అయితే కనుక నేను మీకు లింక్ ప్రొవైడ్ చేస్తానండి. దీనిలో గ్రీన్ ఉంది, బ్లూ ఉంది, బ్లూలోనే 2 డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి, రెడ్ ఉంది, పింక్ ఉంది, ఆరెంజ్ లైక్ ఇట్లా. ఆరెంజ్ అయితే ఆ రోజే అయిపోయింది. వైట్ కలర్ బార్డర్ తో అయితే కనుక ఇప్పుడు మళ్ళీ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. సో మంచి ఫాలింగ్ మెటీరియల్ పైన అయితే వచ్చింది, బాగుంది చీర అయితే మాత్రం భలే హైలైట్ అవుతుందండి. ఇది ఫ్లవర్ బూటీతో అయితే కనుక సేమ్ కంటిన్యూషన్ శారీ బార్డర్ తో అయితే కనుక డిజైన్ వచ్చింది. మంచి ఫాలింగ్ మెటీరియల్ ఉందండి, మనకి ఏం స్టిఫ్నెస్ లేదు శారీలో, హ్యాపీగా కట్టేసేసుకోవచ్చు. ఎలాంటి సింపుల్ సందర్భాలకైనా కానీ భలే కనపడుతుంది అనమాట. మంచి డార్క్ బ్లూ తీసుకున్నాను, తెలుసు కదా మనకి కొంచెం బ్లూ పిచ్చి ఉంటుంది. ఫస్ట్ ఆరెంజ్ చూసానండి, రెడ్ అండ్ పింక్ చూసాను. సో దానికన్నా కానీ బ్లూకి వైట్ బార్డర్ బాగా కనపడుతుంది అనిపించింది అనమాట. సో ఎంత బాగా కనపడుతుంది చూడండి కలర్ కాంబినేషన్. అండ్ మిడిల్ అంతా కూడా ఇది జరీ వర్కే మళ్ళా. ఇది చూడండి బ్యాక్ సైడ్ కూడా మొత్తం జరీ వీవింగ్, జరీ బూటీస్, ఫ్లవర్స్ తో అయితే కనుక చాలా ఫ్యాన్సీగా అయితే కనుక కనిపిస్తుంది. ఇంకా ఆలోచించకుండా నేనైతే ఇమీడియట్ గా నేను బ్లూకి అయితే కనుక వెళ్ళిపోయాను అనమాట. సో ఇదైతే కనుక సింపుల్ గా మన దగ్గర వైట్ కలర్ బ్లౌజ్ ఉన్నా కానీ చక్కగా మిక్స్ అండ్ మ్యాచ్ లో కూడా చేసేసుకుని వేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగుందండి. అండ్ బార్డర్ ఎంత బాగా వచ్చిందో చూడండి ఒకసారి, వీవింగ్ అంతా కూడా భలే నీట్ అండ్ డీసెంట్ కాంబినేషన్ అనిపించింది నాకైతే. అండ్ ఏ చిన్న సందర్భాలు ఉన్నా కానీ మీరు ఫంక్షన్స్ కైనా చక్కగా కట్టేసుకోవచ్చు అనమాట. సో ఇదైతే కనుక complete sari design detailing with zari work లో వచ్చేసి అండర్ బడ్జెట్ లోనే ఉందండి చెప్పాలంటే. ఇదైతే కనుక మనకి పళ్ళు అనమాట. సో మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో. సో నేనైతే కనుక పెడతాను లింక్, మీకు నచ్చిన కలర్ని బట్టి అయితే కనుక మీరు వేసుకోండి. ఫాస్ట్ గా అయిపోతున్నాయి, చాలా లేటెస్ట్ గా వచ్చినాయి ఇవన్నీ కూడా, ఇంకెవ్వరు కూడా చూపించనివి, వెరీ లేటెస్ట్ ప్యాటర్న్స్ అనమాట ఇవన్నీ కూడా అప్డేట్స్. సో ఓవరాల్ గా blue and white colour combination పైన చాలా లేటెస్ట్ గా మనకి మీషోలో వచ్చినటువంటి మరో లేటెస్ట్ క్యాటలాగ్ శారీ అండి. ఒకవేళ మీకు ఇలా నచ్చుతుంది, మీ టేస్ట్ ఇలా ఉంటుంది అనుకుంటే కనుక ఒక్కసారి మీరు ఇది కూడా చూడండి. బాగుంది ఫ్యాబ్రిక్ కూడా, చూడండి ఎలా ఉందో. సింపుల్గా ఇట్లా అయిపోతుంది అనమాట. సో వాష్లో కూడా మీకు ఏం ప్రాబ్లం ఉండదు, ఈజీ మెయింటెనెన్స్లో అయితే కనుక వస్తుంది. ఇట్లాంటిది గుర్తుందా అండి? నేను మా ఇంటి గృహప్రవేశానికి హోమం దగ్గర కూర్చున్నప్పుడు ఇందులోనే నేను మీకు అయితే కనుక పీకాక్ బ్లూ షేడ్ అయితే తీసుకున్నాను అనమాట. మేబీ చాలా మంది గుర్తుండే ఉంటుంది, గుర్తు లేకపో ఉండొచ్చు అని తెలియని వాళ్ళు కూడా ఉండొచ్చు, because కొత్తగా యాడ్ అయిన వాళ్ళు కూడా ఉంటారు కదా అండి. ఇలాంటి దాని మీదనే నేను పాసిబుల్ అయితే ఫోటో పెట్టాను చూడండి, ఐడియా వస్తుంది. ఇదైతే కనుక అండి సేమ్ దీంట్లోనే పింక్ అండ్ గోల్డ్ కల్నేత షేడ్ పైన అయితే కనుక ఈ సారీస్. మరి ఏంటి డిఫరెన్స్ అని అంటే కనుక అండి, దీనిలో కొత్తగా యాడ్ చేసింది ఏంటో నేను చెప్తాను. ప్రజెంట్ సింగిల్ కలర్ మాత్రమే దీంట్లో అవైలబుల్ గా ఉంది. బార్డర్స్ ని కొత్తగా అయితే కనుక యాడ్ చేశారు టూ సైడ్ కూడా. ఇంతకుముందు బార్డర్స్ లేవండి, ఇలాగా మొత్తం అంతా కూడా ప్లెయిన్ అది. సో ఇట్లా ఉంటుంది. అండ్ దీనికి ఇంకా ఎక్స్ట్రాగా యాడ్ చేసింది ఏంటంటే కనుక పళ్ళుని కూడా ఇట్లా గోల్డ్ డిజైన్ తో అయితే కనుక యాడ్ చేశారు. దానికి కూడా అలా లేదు, కంటిన్యూషన్ ఒకటే ఉంటది అనమాట. అండ్ ఇంకా ఎక్స్ట్రాగా యాడ్ చేసింది ఏంటి అంటే కనుక అండి ఈ టజల్స్. ఓకే, ఈ టజల్స్ ని కూడా కొత్తగా యాడ్ చేశారు. సో బాగా అనిపించింది నాకు. లైట్ వెయిట్ సాఫ్ట్ మౌల్డీ కాన్సెప్ట్ టిష్యూ పైన అయితే వచ్చింది. మీరు పింక్ కలర్ బ్లౌజ్ ని కూడా చక్కగా వేసేసుకోవచ్చు. దీనిలో బ్లౌజ్ కంటిన్యూషన్ ఉంటుందండి. నేను నా సారీ కూడా కట్ చేసుకోలేదు, నేను వేరే కొంచెం మ్యాచ్ అయ్యే గ్రీన్ ఉంటే కనుక ఆ రోజు నేను వేసుకోవడం జరిగింది. సో ఇలా బార్డర్స్ ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి కాబట్టి సో ఆ ప్రకారంగా ఇది కొంచెం కొత్త క్యాటలాగ్. సో నిజంగా అది అంటే దానికన్నా కూడా ఇది ఇంకా మంచి సాఫ్ట్ అండ్ లైక్ ఎట్లా అంటారండి, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్. సో ఇది ఇలా అయితే కనుక ఉంటుంది. మీరు ఎట్లా వినమంటే అట్లా ఉంటుంది మీకు ఈ సారీ, చక్కగా ఉంటుంది కట్టుకుంటే కూడా. సింగిల్ క్యాటలాగ్ మాత్రమే, అండర్ బడ్జెట్ లోనే ఉందండి. హ్యాపీగా అయితే కనుక తీసేసుకోవచ్చు. సో నాకు చూడంగానే కొంచెం ఇది కొంచెం మళ్ళీ డిఫరెంట్ గా అనిపించింది. సో కొత్త అప్డేట్ అనమాట ఈ సాఫ్ట్ టిష్యూ సారీస్ లోనే. సో ఇలా అయితే కనుక continuation sari with running blouse తో అయితే కనుక వచ్చిందండి. కుచ్చుళ్ళు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అని అనుకుంటే కనుక కట్ చేయించేసుకోకుండా అట్టే పెట్టేసుకోండి, బోల్డ్ కుచ్చుళ్ళు వస్తాయి. లేదు మనకి అంత కుచ్చుళ్ళు బాగోవు అని అనుకుంటే కనుక కొంచెం కొద్దిగా పర్సనాలిటీ హైట్ ఉన్న వాళ్ళకి కుచ్చుళ్ళు ఎక్కువ ఉంటే బాగా అనిపిస్తాయండి, కాబట్టి ఉంచేసేసుకోండి, కాంట్రాస్ట్ లో పెట్టేసుకోండి. కానీ ఎక్కువ అంటే కొంచెం సన్నగా ఉండే వాళ్ళకి అన్ని కుచ్చుళ్ళు పనికిరావు కదా, అంత ఎక్కువ వాళ్ళు ఇష్టపడరు. కాబట్టి మీరు సెల్ఫ్ కూడా బ్లౌజ్ కుట్టించేసి పెట్టేసుకోండి. Some times contrast, some times అయితే కనుక మ్యాచింగ్ లో కూడా మనం చక్కగా అయితే కనుక వేసుకోవచ్చు. చీర మాత్రం చాలా పెద్దగా కంఫర్ట్ గా అయితే కనుక వచ్చిందండి. లేటెస్ట్ గా ఇట్లా బార్డర్స్ తో అయితే కనుక ఇది న్యూ అప్డేట్ అనమాట. సో అసలు మిస్ చేసుకోవద్దు, నచ్చితే మాత్రం. మళ్ళీ సేల్ ఉంది కాబట్టి ఫాస్ట్ గా అయిపోతాయి. ఇది ఒక్కటి మాత్రం నేను మీకు ఎప్పుడు హింట్ ఇస్తాను, because మీ వరకు చేరాలనే నేను అనుకుంటాను కదా. నా ఫాలోవర్స్ కి చూస్తున్నారు అంటే కనుక లేటెస్ట్ కలెక్షన్స్ అనేది మీకు దొరకాలనే నేను ఈ మాట చెప్తూ ఉంటాను. ఇదైతే కనుక లైట్ వెయిట్ మిర్రర్ వర్క్ అండి ఇదంతా కూడా. ఇది శారీ కంటిన్యూషన్ ఇలా ఉంటుంది మనకి. దీనిలో కూడా 2-3 కలర్స్ ఉన్నాయి, కానీ ఈ కలర్ చాలా బాగా నిండుగా కొంచెం కనపడేలాగా ఉందన్నమాట. Light colours dark colours mix పైన ఉండింది.
వీటిలో కలర్స్ గురించి చెప్తున్నాను. బట్ పర్టికులర్గా నాకు ఈ కలర్ బాగా అనిపించిందండి. లైక్ కట్టుకుంటే కూడా మంచిగా కనపడుతుంది క్లాసీగా. And very premium quality georgette material పైన అయితే కనుక మనకి particular design light weight mirror borders తో అయితే కనుక చాలా చక్కగా వస్తుంది. 2-3 వెరైటీ బ్లౌజ్ తో కూడా మనం మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. అండ్ దీనిలో కూడా ఒక బ్లౌజ్ వచ్చింది, అది కూడా చూద్దాం. ఇప్పుడు మనం సారీ పళ్ళు నుంచి అయితే కనుక చూడబోతున్నాం, చూస్తూ వెళ్తున్నాం అనమాట. సో కంటిన్యూషన్ శారీ బాడీ అంతా కూడా మనకి ఇలాగే వచ్చేసేస్తుందండి. ఇదైతే కనుక మనకి బార్డర్ కంటిన్యూషన్ గానే ఈ లైట్ వెయిట్ మిర్రర్ వర్క్ అనేది అయితే కనుక తీసుకున్నారు. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ ఇట్లా యాడ్ చేశారండి. క్వాలిటీ బాగుంది. సో వైన్ కలర్ ఇచ్చారు because ఈ పర్టికులర్ డిజైన్ లో అయితే కనుక మనకి అక్కడక్కడ ఆ డిజైన్ లాంటి డాటెడ్ ఉన్నాయి కదా, దానికి రిలేట్ అయ్యేలాగా పెట్టున్నారు. అండ్ దీనికి అయితే కనుక మనకి ఇట్లాగా బార్డర్ కింద మిర్రర్ వర్క్ కూడా రాలేదండి, జస్ట్ ప్లెయిన్ పార్ట్ అయితే కనుక యాడ్ చేశారనమాట. సో ఓవరాల్ గా అండర్ బడ్జెట్ లో అయితే కనుక తీసుకున్నటువంటి georgette sari, mirror work borders ఉంటే కనుక చాలా మందికి ఫేవరెట్ ఉంటాయి కదా. సో డైలీ యూజ్ లో కూడా క్లాస్ గా ఉంటాయి, బాగుంటాయి. సో ఇదైతే కనుక కంప్లీట్ దీని లుక్ అండి. ఒకవేళ మీకు ఈ పర్టికులర్ క్యాటలాగ్ టేస్ట్ వైజ్ మీకు ఇష్టం ఉంటుంది అని అనుకుంటే, మీ టేస్ట్ ఉంటుంది అనుకుంటే కనుక మీరు ఇలా చూడండి. ఫ్యాబ్రిక్ మాత్రం ముడత రాదండి, 100% అయితే కనుక మంచి ఫ్లోయీ మెటీరియల్ చక్కగా ఉంటుంది, లైట్ వెయిట్, ఈజీ మెయింటెనెన్స్. ఓకేనా? ఇది ఒక చీర తీసుకున్నాను. అండ్ క్రేప్ మెటీరియల్లో అయితే కనుక చాలా మంచి క్వాలిటీలో ఇది ఒక లేటెస్ట్ అప్డేట్. అండ్ చాలా వరకు అయితే కనుక ఇది ఇన్స్టాగ్రామ్ లో కూడా థౌజండ్స్ లో సేల్ చేస్తున్నారు. మనకి మీషోలో అయితే కనుక బెస్ట్ ప్రైస్ లో ఉంది. ఇది పీకాక్ లో ఏదైతే కలర్ కాంబినేషన్స్ ఉంటాయో, పీకాక్ కలర్స్ చెప్తాం కదా, ఇక్కడ చూడండి. దీని ప్రకారంగా అయితే కనుక మనకి ఇట్లాగా కలర్స్ అనేది దీనిలో షేడ్స్ గా అయితే కనుక డిజైన్ చేయడం జరిగింది అనమాట. సో ఈ పికాక్ లో ఇది ఒక బ్లూ ఉంటుంది కదా, అలాగే ఈ బ్లూ కూడా ఉంటది కదా అండి, కొంచెం డార్క్ లో ఇట్లా కాంబినేషన్స్ అనేది డిఫరెంట్ గా ఇచ్చారు. ఇది బ్లౌజ్ ప్యాటర్న్ అసలు సూపర్ సాఫ్ట్ ఉందండి. ఫ్యాబ్రిక్ మాత్రం మంచి ఫాలింగ్ ఫ్లోయి మెటీరియల్ పైన వచ్చేసింది. ఇలా ఇలా ఉంటది అనమాట. టూ షేడ్ లోనే ఇక్కడ పీకాక్ లో బ్లూస్ త్రీ షేడ్స్ వచ్చాయి, సారీ. ఇదైతే కనుక మనకి పళ్ళు వచ్చి ఇక్కడ వస్తుంది అనమాట. ఇట్లా ఇట్లా వస్తుందండి. డిజైనర్ పీస్ కంప్లీట్ గా చాలా బాగుంటుంది. నేను డెఫినెట్ గా వేసుకుని చూపిస్తానండి మీకు ఈ సారీని కూడా. ఇట్లా వస్తుంది అనమాట. మీకు నచ్చింది అనుకుంటే మాత్రం లేట్ చేయొద్దు, తీసి పెట్టేసేసుకోండి. ఇదంతా కూడా స్టోన్ వర్క్ తో బాగా హైలైట్ చేశారు. కొంచెం డిజైనర్ స్టైల్ సారీస్ ఇష్టపడే వాళ్ళకి మాత్రం ఇది ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ క్వాలిటీ నెక్స్ట్ లెవెల్ ఉందండి. ఇప్పుడు నేను కట్టుకున్న చీర కన్నా కూడా ఈ ఆరెంజ్ కలర్ చాలా బాగా కనపడుతుంది, మీరు చూడండి. ఇంకా దీని ముందు ఇదే మీకు డల్ అయిపోయినట్టుగా అనిపిస్తుంది అనమాట. అఫ్ కోర్స్ ఏ సారీ అందం దాందే, నేను కాదని చెప్పను, చెప్తున్నాను. షేడ్ కానీ కలర్ కానీ క్వాలిటీ కానీ హై ఎండ్ ఉందండి. మంచిగా అయితే కనుక సెలబ్రిటీస్ కట్టుకుంటారు కదా, అచ్చం అట్లాంటి ఫ్యాబ్రిక్ మనకి ఇది. ఇదైతే కనుక మనకి పళ్ళుతో అయితే కనుక సారీ అనేది ఇట్లాగా ఎండ్ అయిపోతుంది. ఓవరాల్ గా అయితే కనుక సారీ అనేది ఇలా వస్తుంది. క్వాలిటీ చాలా బాగుందండి. మెయిన్ దీని క్వాలిటీ, కలర్ కాంబినేషన్, షేడ్ ఇవంతా కూడా దీన్ని బాగా హైలైట్ చేశారనే చెప్పుకోవచ్చు.
నెక్స్ట్ అయితే కనుక మరొక సారీ, ఇది కూడా చాలా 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 బాగుందండి. గోల్డ్ కలర్ లవర్స్ కి, కొంచెం హ్యాండ్లూమ్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ఇష్టపడే వాళ్ళకైతే ఇది పక్కా నచ్చేస్తుంది. ఒక్కసారి క్లోజప్ లుక్ లో చూసుకోండి. మంచి గోధుమ కలర్ తో పాటు గోల్డ్ వీవింగ్ లో అయితే కనుక వచ్చిన ఈ సారీ అసలు ట్రెడిషనల్ లుక్ ఇవ్వడానికి అయితే మాత్రం భలే హెల్ప్ చేస్తుంది. అండ్ పళ్ళు కూడా విత్ టాజిల్స్ తోని మనకి ఈ విధంగా వచ్చిందనమాట. మీకు ఒకవేళ కొంచెం ఫ్యాన్సీ ట్రెండింగ్ కావాలనుకున్నప్పుడు మాత్రం ఈ సాఫ్ట్ టిష్యూ దానికి వెళ్ళిపోండి. సేమ్ ఉంది ఇది కూడా మనకి, కానీ కొంచెం ట్రెడిషనల్ పూజలకి నోములకి గోల్డ్ ట్రెండ్ అవుతుంది కాబట్టి ఒకవేళ హ్యాండ్లూమ్ టైప్ ఆఫ్ వెళ్ళాలనుకున్నప్పుడు మాత్రం మీరు ఇలా వెళ్ళిపోవచ్చు. సో చాయిస్ ఇంకా మీ ఇష్టము. ఇన్ని ఇన్ని రకాల వెరైటీ కలెక్షన్స్ డైలీ అప్డేట్ ఉంటాయి మన దానిలో. వెరైటీస్ అలా అలా మీషోలో వస్తాయి, ఇలా మన ఛానల్లో దిగిపోతాయి అనమాట. మీరు ఫాలో అయిపోండి, కొద్ది రోజులు చూడండి మన కలెక్షన్స్ ఎలా ఉంటాయో. ఇంకా కూడా అవ్వకపోతే కనుక సో మన ఫాలోవర్స్కి అయితే చెప్తారండి, మిమ్మల్ని అసలు ఎక్కడ కూడా మన ఛానల్లో నేను డిసప్పాయింట్ చేయించనివ్వను. డిఫరెంట్ యాప్స్ నుంచి డిఫరెంట్ కలెక్షన్స్ నుంచి అయితే కనుక స్టఫ్ అనేది డైలీ అప్డేట్ చేస్తూనే ఉంటాను. సో ట్రస్ట్ మీ, మీరు ఫాలో అవుతున్నందుకు మాత్రం కలెక్షన్స్ ఇట్లా నెక్స్ట్ లెవెల్ ఉండబోతున్నాయి ముందు ముందు కూడా. ఇది పళ్ళు నుండి అయితే కనుక చూడబోతున్నామండి. సారీ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ ఈ హైట్ కూడా చాలా బాగా వచ్చింది. Like comfort and free sari అని చెప్పొచ్చు. అండ్ చూద్దాం బ్లౌజ్ కూడా ఎలా వచ్చిందో. I think నేను కంటిన్యూషన్ వచ్చింది అనుకుంటున్నాను. మంచి కలర్ అండి. అంటే చెప్తాం సెలబ్రిటీస్ కట్టుకుంటూ ఉంటారు చూడండి, గోధుమ వర్ణపు రంగు చీరలు అంటుంటాం కదా, అలాంటి షేడ్ అనమాట. గోల్డ్ లోనే కాంబినేషన్ వచ్చేసి మనకి ఇది లుక్ మాత్రం హ్యాండ్లూమ్ లాగా ఉంది. జరీ వీవింగ్ అయితే కనుక దీని సొంతం. Very class and very neat, like అట్లాంటి సారీ అని చెప్పొచ్చు అండి. పూజలకి, యాగాలకి, ఇంకా చెప్పాలంటే టెంపుల్స్కి very neat and decent. And మీరు పెళ్ళిళ్ళకు కూడా కట్టుకోవచ్చు, అంత బాగుందన్నమాట. క్వాలిటీ గురించి ఏం ఫరక్ లేదు. బార్డర్ కూడా కనీ కనపడినటువంటి టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్తో మనకి కాంబినేషన్ అనేది ఇలా వచ్చేస్తుంది. సో చూడండి అండి, నచ్చింది అనుకుంటే కనుక చాలా లెంతీ సారీ ఈ విధంగా వస్తుంది. అండ్ కంటిన్యూషన్ పైన అయితే కనుక మనకి బ్లౌజ్ కూడా వచ్చిందండి సేమ్. ఇంకా మీరు కట్ చేసుకోవడమే, దీనిలో నుంచి సపరేట్ గా కూడా ఏమి ఇవ్వలేదు. ఎక్కువ కుచ్చులు కావాలనుకుంటే చక్కగా వదిలిపెట్టేసేసుకోండి, వద్దు అనుకుంటే కనుక కట్ చేసుకుని సెల్ఫ్ కుట్టించేసుకోండి. లేదంటే కనుక ఏదైనా ఎనీ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, small booties and premium quality Banaras లో వచ్చేవి, వైన్ లేకపోతే మెరూన్, చాక్లెట్ బ్రౌన్. సో మీరు కాంబినేషన్ సెట్ చేసుకుని వేసుకోవడమే. అట్లా ఏది వేసుకున్నా కానీ వాటన్నిటికీ కూడా ఇది చాలా బాగా అయితే కనుక కనెక్ట్ అవుతుంది. బాగుంది, క్వాలిటీ బాగుంది. డీసెంట్ టచ్ కావాలనుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది. అండ్ చాలా హెవీగా అయితే కనుక వచ్చినటువంటి సారీ అండి. కొద్దిగా solid piece, little bit weight కూడా ఉంది. నెక్స్ట్ అయితే కనుక ఈ టూ షేడ్ పైన చాలా లేటెస్ట్ గా వస్తున్నటువంటి మరొక న్యూ సారీ అండి ఇది. ఇది చాలా లేటెస్ట్ అప్డేట్ మనకి మీషోలో. నాకు తెలిసి ఇది కూడా మీరు చూసి ఉండరు అసలు. ఈ సారీ చాలా లేటెస్ట్ గా వచ్చింది. దీంట్లో ఆరెంజ్ కూడా చాలా బాగుందండి. ఆరెంజ్ కూడా డెఫినెట్ గా మీరు ట్రై చేయండి. నేను ఆరెంజ్ కూడా ఆర్డర్ ప్లేస్ చేశాను, వస్తుంది. నెక్స్ట్ వీడియోలో నేను మీకు అది కూడా అయితే కనుక చూపిస్తాను. షేడ్ అర్థమవుతుంది కదా ఇప్పుడు మీకు. ఇట్లా జార్జెట్ టైప్ లోనే మనకైతే, జార్జెట్ కూడా కాదండి, దానికన్నా కూడా ఇంకా ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉండింది ఇది. ఇట్లా పళ్ళు నుంచి చూడబోతున్నాం ఇదైతే కనుక.
ట్రిపుల్ షేడ్ పైన అయితే కనుక ఉందన్నమాట. ఇంకోటేమో yellow and orangish blues like ఇట్లా కాంబినేషన్స్ ఉన్నాయి. పక్కనే మీకు కలర్స్ కూడా కనపడతాయి. క్వాలిటీ చాలా బాగుంది అండ్ చాలా లేటెస్ట్ గా అయితే కనుక మనకి ఇది మీషోలో వచ్చిందనమాట. మొత్తం జరీ బూటీతోని. ఇదైతే కనుక మనకి బ్లౌజ్. సో చూడండి, ఇన్ని రకాల క్యాటలాగ్స్ అయితే నేను మీకు పరిచయం చేశాను. డిఫరెంట్ డిజైన్స్ అనేది ఈ వీడియోలో. ఏది నచ్చింది అనుకుంటే మీరు దాని ప్రకారంగా వెళ్లాల్సిందే. కొద్ది రోజులు అలా కొంచెం అలా ఉండి మీరు తీసుకుందాంలే అని అనుకుంటే మాత్రం వ్యూస్ హైయర్లే కొంచెం ఖచ్చితంగా మన వాళ్ళు కొనేసుకుంటారు కాబట్టి సూపర్ ఫాస్ట్ గా అయితే కనుక స్టాక్ అవుట్ అయిపోతున్నాయండి. మిస్ చేసుకోవద్దు ఏదైనా నచ్చితే. ఇది కంప్లీట్ గా అయితే కనుక శారీ క్యాటలాగ్. కొంచెం లైట్ రాణి పింక్ షేడ్ కొంచెం డార్క్ అవుతూ నిండు పింక్ లోకి అయితే కనుక వెళ్తూ ఇది సింపుల్ గోల్డ్ జరీ బార్డర్స్ తో అయితే కనుక వచ్చిందండి. దీనిలో 3 are 4 colours ఉన్నాయి. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. బ్యాక్ సైడ్ చూపించలేదు కదా, ఇదైతే కనుక జరీ బూటీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. ఇంకొంచెం క్లోజ్అప్ లుక్ లో కూడా నేను మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఒకసారి అయితే కనుక మీరు బార్డర్ కూడా చూసేసుకోండి. నేను ఎలా అయితే చూపించానో సేమ్ అలాగే అయితే కనుక ఉన్నాయండి. నేను కొనుక్కున్న సెల్లర్స్ నుంచి మీకు లింక్స్ కూడా ప్రొవైడ్ చేసి పెట్టున్నాను. సో ఇట్లాంటి వాటికి కూడా ఈజీగానే సెట్ అయిపోతుంది. అండ్ ఈ దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా మళ్ళీ మనం మల్టీగా కూడా వేరే సారీస్ మీద కూడా చక్కగా మిక్స్ అండ్ మ్యాచ్ లాగా కూడా వాడుకోవచ్చు అనమాట. అండ్ ఏదైనా అదర్ కాంట్రాస్ట్ వేసుకున్నా కానీ సారీ అయితే కనుక ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అండ్ చాలా లైట్ వెయిట్ కాన్సెప్ట్ చక్కగా ఉందండి. కలర్ కడితే ఇంకా చాలా నిండుగా బాగా కనపడుతుంది. ఓకేనా? ఇది మన వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends. అన్ని డీటెయిల్స్ ఇచ్చాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటాను. బాయ్ బాయ్, రేపు కలుద్దాం మళ్ళీ.